హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. Previous వ్లాగ్లో మీకు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పటి వరకు చూసినట్లయితే మన ఛానల్ చాలా మైల్ స్టోన్స్ని క్రాస్ చేసింది. 50K దగ్గర నుంచి 100K కానీ 150K కానీ, దీని వెనుక నా హార్డ్ వర్క్ ఎంత ఉందో మీ లవ్ అండ్ సపోర్ట్ కూడా దానికంటే ఎక్కువ శాతమే ఉంది. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇంట్లో ఒక ఆడపిల్లలాగా ట్రీట్ చేస్తున్నందుకు నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. సో మన వ్యూయర్స్ అందరితో నేను షేర్ చేసుకోవాలన్న గుడ్ న్యూస్ అయితే గివ్ అవే ఫస్ట్ టైం మన ఛానల్లో అనౌన్స్ చేస్తూ ఉన్నాను. ఇదంతా కూడా మీ వల్లే సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు నా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తూ నా కంటెంట్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయితే ఇప్పుడు నా టైం వచ్చింది అనిపించింది, ఏదైనా నా వైపు నుంచి మీకు ఒక చిన్న గిఫ్ట్ లాగా పంపించాలనిపించింది. ఈ గివ్ అవేలో 5 స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి. సెకండ్ స్టెప్ అయితే నేను మెయిల్ ఐడి ప్రొవైడ్ చేస్తాను, ఆ మెయిల్ ఐడికి అడ్రస్ సెండ్ చేయాల్సి ఉంటుంది. గివ్ అవే ప్లాన్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే ఎవరైనా అవసరమైన వాళ్ళు, నీడీ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళ కోసమే స్పెషల్గా కొనుక్కోదగ్గవారు, కొనుక్కునే ఆపర్చునిటీ ఉన్న వాళ్ళకి మనం ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలా అవసరం ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ గివ్ అవేని ప్లాన్ చేశాను. సో మీ అందరికి కూడా నా ఒపీనియన్ నచ్చింది అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటి దీని మీద ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయండి. సో 1 2 3 3 స్టెప్స్ చూసారు కదా గివ్ అవేలో. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ వచ్చేసరికి మన రెగ్యులర్ వ్యూయర్స్ ఎవరైతే కమెంట్స్ రెగ్యులర్గా చేస్తూ ఉంటారో, మన వ్లాగ్స్ని మిస్ అవ్వకుండా చూస్తూ ఉంటారో వాళ్ళకి ఈ ఆపర్చునిటీ ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ ఫిఫ్త్ స్టెప్ వచ్చేసరికి ఇలా మెయిల్స్ నేను రిసీవ్ చేసుకుంటాను కదా, అందులో ఒక 10 పీపుల్ని సెలెక్ట్ చేసి దాంట్లో మళ్ళీ ఒక 5 పీపుల్ని లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదన్నమాట ఈ గివ్ అవే ప్రాసెస్. సో స్పెషల్గా ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన మన సబ్స్క్రైబర్స్కి నా వైపు నుంచి చిన్న జ్యువెలరీ కానీ లేకపోతే శారీస్ కానీ ఇలాంటివి అనుకుంటూ ఉన్నాను. ఈ గివ్ అవే కాన్సెప్ట్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ కోసమని ఈ సమ్మర్ స్పెషల్గా సూపర్ హెల్దీ డ్రింక్ రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఈ వేడికి ఎక్కువగా కష్టపడకుండా ఇన్స్టెంట్గా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. జస్ట్ నేనైతే ఇక్కడ 1 లీటర్ మిల్క్ని బాయిల్ చేసుకుంటూ ఉన్నాను. మిల్క్ని బాగా మరిగించుకోవాలి. దాదాపు అవి ఒక 800 ml వరకు వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. అలా పాలను బాగా మరిగించుకుంటే డ్రింక్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? Chia seeds. Chia seeds గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చియా సీడ్స్ ఒక సూపర్ ఫుడ్ అని చెప్పచ్చు. హార్ట్ హెల్త్కి మంచిది, దాంతోపాటు కొలెస్ట్రాల్ లెవెల్స్ని రెడ్యూస్ చేస్తుంది, డైజెషన్కి హెల్ప్ అవుతుంది. జింక్తో పాటు ఐరన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చూడ్డానికి చిన్న చిన్న సీడ్స్గా ఉన్న ఈ చియా సీడ్స్ని వాటర్లో వేసిన తర్వాత ఒక జెల్లీ ఫామ్లోకి వస్తాయి. అవి జెల్లీ ఫామ్లోకి మారినప్పుడు న్యూట్రియంట్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి.
ఇది మనం డ్రింక్ లాగా ప్రిపేర్ చేస్తున్నాం కనుక చియా సీడ్స్ని 1 లీటర్ మిల్క్ నేను హాఫ్ కప్ యాడ్ చేశాను. ఒకవేళ నా పుడ్డింగ్ లాగా చేసుకోవాలనుకుంటే దీని క్వాంటిటీ డబల్ చేసుకోవచ్చు. అంటే 1 కప్ మనం చియా సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్వీటింగ్ కోసమని మిల్క్ మేడ్ యాడ్ చేశాను. వెయిట్ లాస్కైనా డయాబెటిక్ అయినా సింపుల్గా మిల్క్ మేడ్ని షుగర్కి రీప్లేస్మెంట్గా హనీని యాడ్ చేసుకోవచ్చు. చియా సీడ్స్ని అండ్ మిల్క్ మేడ్ని వేసుకున్న తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రిఫ్రిజిరేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చియా సీడ్స్ మిల్క్లో సోక్ అవుతాయి కదా, కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఇందులో మ్యాంగోని కట్ చేసేసి ఆ క్యూబ్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం, వెయిట్ లాస్ అనుకున్న వాళ్ళకి మనం కౌ మిల్క్ అయినా సరే బఫెల్లో మిల్క్ రీప్లేస్మెంట్గా కోకోనట్ మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో మ్యాంగోస్ మనకు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, హ్యాపీగా ఇలాంటి పుడ్డింగ్స్ కానీ లేకపోతే డ్రింక్స్ కానీ మనం హెల్దీ వేలో చేసుకుంటే చాలా బాగుంటాయి. హోల్ మ్యాంగోని పీల్ చేసేసి క్యూబ్స్ లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్నగా స్లిట్స్ చేసేసి ఇలా క్యూబ్స్ లాగా చేసుకుంటూ ఉన్నాను. చాలా ఈజీగా ఉంటుంది ఇదైతే. సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఏదో ఒక హెల్దీ ఆప్షన్ కోసం చూస్తూ ఉంటాం కదా, అందులో ఇదొక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. చియా సీడ్స్ కాంబినేషన్గా ఇలా ఫ్రెష్ ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ హెల్దీ డ్రింక్ రెసిపీతో పాటు వ్లాగ్లో నేను బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రొటీన్ని, దాంతోపాటు కిచెన్ క్లీనింగ్ రొటీన్ని కూడా షేర్ చేశాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారనుకుంటున్నాను. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, ఈ సమ్మర్లో కిడ్స్కైనా సరే పెద్దవాళ్ళకైనా సరే మ్యాంగోస్ తినాలంటే కొద్దిగా భయపడుతూ ఉంటారు. దీనికి సింపుల్ టిప్ అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మ్యాంగోస్ని అందులో వేసేసి ఒక 1 అవర్ పాటు ఉంచేసేయాలి. ఆ తర్వాత మనం తిన్నా సరే ఎటువంటి వేడి చేయదు. నాకు ఫ్రూట్స్ అన్నింటిలోకి మ్యాంగో అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యాంగో క్యూబ్స్ అన్నింటినీ ఇందులో యాడ్ చేశాను. కావాలనుకుంటే గనక మ్యాంగో ప్యూరీ చేసి కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకుంటే ఏంటంటే మనం తాగేటప్పుడు ఆ మ్యాంగో చంక్స్ కానీ చియా సీడ్స్ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ డ్రింక్ని కొద్దిగా చిల్గా ఉన్నప్పుడు సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టే టైం లేదనుకుంటే కనుక హ్యాపీగా ఐస్ క్యూబ్స్ వేసేసి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సర్వ్ చేసేసేయచ్చు. ఇంకొక విషయం చెప్పనా, ఇంట్లో కిడ్స్ బర్త్డే పార్టీ ఉన్నా సరే, అనుకోకుండా ఇంటికి గెస్ట్స్ వచ్చినా సరే హ్యాపీగా ఇన్స్టెంట్గా దీన్ని చేసేసేయచ్చు. ఇది తాగిన వాళ్ళు ఎవరైనా సరే అమృతం లాగా ఉందని చెప్పాల్సిందే. నేనైతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ముందే ఇది ప్రిపేర్ చేసేసాను. సో సర్ప్రైజింగ్గా పిల్లలిద్దరు లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఈ డ్రింక్ ఇచ్చాను. చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళిద్దరైతే. స్టార్టింగ్లో చూసారు కదా, మిల్క్ మేడ్ని చాలా తక్కువగా యాడ్ చేశాను. ఇప్పుడైతే కొద్దిగా హనీని యాడ్ చేస్తూ ఉన్నాను. దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ని తీసుకురావడానికి సన్ఫ్లవర్ సీడ్స్ కానీ పంప్కిన్ సీడ్స్ కానీ ఇలాంటివి యాడ్ చేసుకుంటే అద్భుత. వారంలో ఒకరోజు పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటారు కదా, హ్యాపీగా ఇలాంటి హెల్దీ డ్రింక్స్ తీసుకుంటే చాలా మంచిది. చాలాసేపటి వరకు ఆకలేయకుండా టమ్మీ ఫుల్గా పొట్టలో చల్లగా ఉంటుంది.
అమ్మ, మ్యాంగో వద్దుమా, ఇది ఉత్తగా పళ్ళు.
నీహాకి కనిష్కాకి ఈ డ్రింక్ చాలా నచ్చింది, బాగా ఎంజాయ్ చేశారు. అండ్ కనిష్క చూస్తున్నారు కదా ఏమంటుందో, మ్యాంగో వేయకుండా చియా సీడ్స్ వేసి ఇచ్చేసే నాకు అంటుంది. అండ్ ఇవాల్టి బ్రేక్ఫాస్ట్ అయితే రాగి రోటీ చేశాను. సమ్మర్ హాలిడేస్లో కిడ్స్ ఇద్దరు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళకి ఇష్టమైనవి అండ్ హెల్దీ వేలో చేసి పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఇక కిచెన్లోకి వచ్చి క్లీనింగ్ అలాగే కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సింక్లో వచ్చేసరికి కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సినవి ఉన్నాయి. అండ్ మిగిలిన పాత్రలన్నింటినీ కూడా డిష్ వాషర్లో లోడ్ చేసేసాను. ఉన్న తక్కువ టైంలో పిల్లల్ని, ఇంటిని, అలాగే నా వర్క్స్ని వీటన్నింటినీ మేనేజ్ చేయాలంటే కొద్దిగా ప్లానింగ్ అవసరం. నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు అన్నీ కూడా ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఎంత ఎక్కువసేపు నేను కిచెన్లో ఉంటున్నానని కాకుండా ఎఫెక్టివ్గా క్లీన్ చేసుకున్నానా అండ్ హెల్దీ వేలో కుక్ చేసుకున్నానా లేదా తక్కువ టైంలో చూసుకుంటాను. డిష్ వాషర్కి ఇంతకుముందు రిన్సైడ్ని సపరేట్గా అలాగే ట్యాబ్లెట్ని సపరేట్గా యూస్ చేసేదాన్ని కదా, ఇప్పుడు అంతా కూడా కాంబోలాగా ఇలాంటి ట్యాబ్లెట్ తీసుకున్నాను. ఇది చాలా బాగుంది. ఈ ఆల్ ఇన్ వన్ కాంబో ట్యాబ్లెట్తో హ్యాపీగా మొత్తం కూడా డీప్ క్లీన్ అవుతుంది. అలాగే సూపర్ షైనీగా ఉంటాయి వెజల్స్ అన్నీ కూడా. ఈ ట్యాబ్లెట్ని యాజ్ it ఈస్గా కవర్తో పాటు ఇన్సర్ట్ చేసేయడమే. ఒక్కసారిగా మనకు వాటర్ తగిలిందంటే చాలు మెల్ట్ అయిపోతుంది. ఈ ప్యాక్ వచ్చేసరికి మనకు 50 ట్యాబ్లెట్స్తో వస్తుంది. ముందుగానే డిషెస్ని సోక్ చేసి ఆ డస్ట్ అంతా తీసేసి ఆ తర్వాత లోడ్ చేస్తాను. స్పీడ్ ఇంటెన్సిటీతో మనకు డబల్ టైం కాకుండా హాఫ్ ఆఫ్ the టైంలోనే కంప్లీట్ అయిపోతుంది సైకిల్ మొత్తం కూడా. Sink area, kitchen counter top అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి బీరకాయ శనగపప్పు కర్రీతో పాటు బెండకాయ ఫ్రై కూడా చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ బీరకాయ కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇప్పుడైతే ఈ బెండకాయలను వాష్ చేసి నీట్గా కట్ చేసుకోవాలి. నాకు తెలిసి ఒక 15 ఇయర్స్ ముందు వరకు కూడా బెండకాయలను ముట్టుకుంటే అసలు భయం వేసేది, గుచ్చుకునేటివి కదా. ఇప్పుడు అలాంటివి ఏమీ లేదన్నమాట. ఇప్పుడు చాలా ఎక్కువగా పెస్టిసైడ్స్ని యూస్ చేసి పండిస్తూ ఉంటారు కదా, దీనివలన హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. శనగపప్పు వేసి బీరకాయ కర్రీని ఎంతమంది చేసుకుంటూ ఉంటారు ఎక్కువగా ఇంట్లో? ఉన్న తక్కువ టైంలో, అందులోనూ సమ్మర్ బ్రేక్ కదా, కనిష్క నేహా ఇంట్లో ఉన్నారు. ఇద్దరిది కూడా చిన్న ఏజే కాబట్టి కనిష్క ముద్దు ముద్దు మాటల్ని, ఆ చేష్టల్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. కనిష్కతో ఈ ఫేస్ క్రాస్ అయిందంటే ఆ క్యూట్నెస్ తగ్గిపోతుంది కదా, అందుకే మ్యాక్సిమం తనతో టైం స్పెండ్ చేస్తూ ఆ క్యూట్ మూమెంట్స్ అన్నింటినీ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, షార్ట్స్ కూడా కనిష్కవి ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉన్నాను ఈ మధ్యకాలంలో అయితే. ఎగ్జాక్ట్గా ఈ ఏజ్ వరకు ఆల్మోస్ట్ 5 ఇయర్స్ వచ్చే వరకు నీహాన్ కూడా ఎన్ని ఫొటోస్ తీసేదాన్నో అసలు రెడీ చేసి. కమెంట్స్లో మీ క్యూట్ క్యూట్ కాంప్లిమెంట్స్ అలాగే బ్లెస్సింగ్స్ ఇద్దరికి చెప్తూ ఉంటాను. They both feel very happy. ఇక రెసిపీ విషయానికి వస్తే బెండకాయల్ని కట్ చేసుకున్న తర్వాత వెంటనే ఆయిల్లో వేసేసి సాల్ట్ని యాడ్ చేయకూడదు. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఆ స్టిక్కీనెస్ ఉంటుంది కదా, అది లేకుండా మంచిగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటుంది ఫ్రై కూడా.
తెలిసిందే కదా, కిడ్స్ కోసమని కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ రెండింటినీ కూడా మనకు స్టిక్కీనెస్ మొత్తం కంప్లీట్గా పోయింది అనుకున్నప్పుడు యాడ్ చేసుకోవాలి. తెలిసిందే కదా, బెండకాయ ఫ్రై అవ్వడానికి చాలా ఎక్కువ టైమే పడుతుంది. ఈలోపు మనం మిగిలిన వర్క్స్ని చేసుకోవచ్చు. So almost lunch preparation done. దీంతో పాటు కిడ్స్ ఫేవరెట్ మంచింగా ఈరోజు వడియాలు కూడా ఫ్రై చేశాను. బెంగళూరులో అట్ ప్రజెంట్ వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా కూల్గా ఉంది. ప్రతిరోజు వర్షం పడుతుంది చెప్పాలంటే. ఈ వెదర్ని అండ్ నా వర్క్స్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే తెలుసు కదా, గివ్ అవే కోసమని ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for all the continuous support and love. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Sandhya Rupessh.